మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. నేను మీ భాస్కర్. సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణానికి చెందిన ప్రముఖ డిజైనర్ నాగరాజుకు జాతీయ స్థాయి అవార్డు ఎంపికయ్యాడు. చేనేత డెవలప్మెంట్ విభాగంలో కేంద్ర ప్రభుత్వం అవార్డుకు ఎంపిక చేశారు. ఇప్పటికే దేశవ్యాప్తంగా పంతొమ్మిది మందికి అవార్డు ప్రకటించగా ఒక మన ఆంధ్రప్రదేశ్ మాత్రమే మూడు అవార్డు ప్రకటించారు. అందులో భాగంగా మన సత్యసాయి జిల్లా ధర్మవరానికి చెందిన చేనేత ప్రముఖ డిజైనర్ నాగరాజు ఎంపికయ్యాడు. ఇతను దాదాపుగా ఇరవై సంవత్సరాలుగా చేనేత కార్మికుడుగా, డిజైనర్గా సేవలు అందిస్తూ ఎంతో ఎన్నో అవార్డులు తీసుకొని ఇప్పటికే ఎన్నో అవార్డులు తీసుకున్నాడు. మరిన్ని పూర్తి వివరాలు ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే. నా జాతీయ స్థాయిలో అవార్డు ఎంపికయ్యారు మీరు. ఆగస్టు ఏడున రాష్ట్రపతి చేతుల మీదుగా అవార్డు తీసుకుంటున్నారు. ఎలా అనిపిస్తుంది మీకు?
మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. మేము చేనేత కార్మికుడుగా మేము ధర్మవరం వరకే పరిమితం అనుకున్నాము. అటువంటిది మేము చేస్తున్న పనులను, మేము చేస్తున్నటువంటి చేనేత వృత్తిని కేంద్ర ప్రభుత్వం వారు గుర్తించి మాకు నేషనల్ అవార్డు ఇవ్వడం అనేది మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. అదేవిధంగా మాకు రాష్ట్రపతి గారి చేతుల మీదుగా తీసుకోవడం అనేది మాకు చాలా ముఖ్యం. అది మేము చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం.
గతంలో మీరు రాష్ట్రపతి విందుకు పోయారు, గవర్నర్తో కలిశారు. ఇప్పుడు త్వరలోనే రాష్ట్రపతి చేతుల మీద అవార్డు తీసుకుంటున్నారు. ఎలా ఉంది, ఎలా అనిపిస్తుంది?
మాకు చాలా ఆనందంగా ఉంది. మేము ఇంత చిన్న ఊర్లో చేనేత వృత్తి మీద బతుకుతూ ఉన్నాము. మమ్మల్ని చాలా కేంద్ర ప్రభుత్వం వాళ్ళు చాలా గుర్తించి మమ్మల్ని ఎంతో ఆదుకుంటున్నారు. అంటే ఈ ఆదుకుంటున్నామంటే వాళ్ళు మనకి ఆర్థికంగా కాకపోయినా మేము ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలని, చేనేత పరిశ్రమ నిలబడాలని మమ్మల్ని ఎంతో ఎంకరేజ్మెంట్ చేస్తూ గత సంవత్సరము ఆగస్టు పదహైదున గవర్నర్ గారిని విందుకు ఆహ్వానించినారు. అందులో నేను గవర్నర్ గారిని కలిశాను, తర్వాత సీఎం చంద్రబాబు నాయుడు గారిని కలిశాను, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని కూడా కలిశాను. వాళ్ళని నేను కలుస్తానని నేను ఎప్పటికీ అనుకోలేదు. అటువంటిది నాకు మంచి అవకాశం కల్పించినారు. వీటితో పాటు ఈ సంవత్సరము మార్చి నందు రాష్ట్రపతి భవన్ నుంచి కూడా నాకు పిలుపు వచ్చింది. మేడం గారిని కలిసి, ముర్ము మేడం గారిని కలిసి ఆమె నుంచి కూడా ప్రశంసా పత్రం అందుకున్నాను. వాటికన్నా ముఖ్యంగా ఇప్పుడు ఆగస్టు ఏడవ తేదీ మేడం ద్రౌపది ముర్ము గారి నుంచి నేను చేనేత ఫీల్డ్ లోనే డిజైన్ డెవలప్మెంట్ నందు నేను జాతీయ అవార్డును అందుకోబోతున్నాను. ఇది మాకు చాలా ధర్మవరం చేనేత కార్మికులకి చాలా ఆనందించదగ్గ సన్నివేశం అని మేము అనుకుంటున్నాం.
జాతీయ స్థాయిలో ఇంతవరకు అవార్డు రావడం లేదు, ఇంతవరకు వచ్చింది లేదు. ఫస్ట్ టైం అవార్డు వచ్చింది. ఎలా అనిపిస్తుంది? ఈ చేనేత వృత్తికి గౌరవం అనిపిస్తుంది.
చాలా చాలా ప్రౌడ్ గా ఫీల్ అవుతున్నాము. మేము ఏదో సినిమా రంగం కానీ వేరే రంగం వేరే రంగంలో చాలా మందికి వచ్చాయి. అటువంటిది చేనేత రంగంలో ఉన్నటువంటి మమ్మల్ని గుర్తించి ఇవ్వడం అనేది మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాము. తర్వాత డిజైన్ డెవలప్మెంట్ లో ఆంధ్రప్రదేశ్ లో ఇంతవరకు ఎవరికే కానీ డిజైన్ డెవలప్మెంట్ అవార్డు రాలేదు.
ఫస్ట్ టైం నాకు రావడం జరిగింది. అదేవిధంగా ఉమ్మడి అనంతపురం జిల్లాలో చేనేత నందు ఎటువంటి జాతీయ అవార్డు రాలేదు. మొదటిసారిగా నాకు రావడం కూడా మేము ఎంతో చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాం.
ఎప్పటి నుంచి ఈ డిజైన్ లైఫ్ మీరు తయారు చేస్తున్నారు?
మేము దాదాపుగా మా తాతల కాలం నుంచి కూడా చేనేత వృత్తి మీద ఆధారపడి బతుకుతున్నాము. మా తాతగారి నుంచి మా నాన్నగారు, మా నాన్నగారి నుంచి మా అన్నగారు, నేను అందరూ చేనేత వృత్తిలోనే మగ్గాలను పట్టుచీరలు తయారు చేసి మగ్గం నందు బతుకుతున్నాము. దాంతోపాటు నేను డిజైనింగ్ మీద కొంచెం ఆసక్తి కనబరిచినాను. ఈ డిజైనింగ్ లో మామూలుగా ఏదో మ్యాంగో ఫ్లవర్స్ నెమిలి డిజైన్ కాకుండా ఏదైనా కొత్తదనం చేయాలని చెప్పేసి నేను బెంగళూరులోని సెంట్రల్ సిల్క్ బోర్డ్ నందు, తర్వాత హైదరాబాద్లోని వీవర్ సర్వీస్ సెంటర్ నందు నేను ప్రత్యేకంగా శిక్షణ తీసుకున్నాను. ఆ శిక్షణ తీసుకొని నేను ఇటువంటివన్నీ తయారు చేస్తున్నాను.
దాదాపుగా ఇరవై సంవత్సరాలుగా మీరు చేనేత కార్మికులుగా డిజైనర్గా చేస్తున్నారు. ఇప్పుడు ఈ అవార్డు మీరు రాష్ట్రపతి చేతుల మీద తీసుకుంటారు కదా, ఇన్ని రోజుల తర్వాత గుర్తించినారు అనిపిస్తుందా మీకు? ఎలా అనిపిస్తుంది?
మేము అటువంటిది ఏం అనుకోలేదు. మేము చేనేత వృత్తి మామూలుగా చేసుకుంటూ ఉన్నాము. ఒకసారి రెండు వేల నాలుగు సంవత్సరం నందు జూనియర్ ఎన్టీఆర్ గారు నటించిన సాంబా సినిమా కోసము శంకు చక్రాల నామాలతో కూడినటువంటి ఒక గొప్ప డిజైన్ చేయాలని కోడాలి మూవీస్ వారు నన్ను సంప్రదించారు. నేను వాళ్ళు సంప్రదించిన వెంటనే హైదరాబాద్ వెళ్ళి వాళ్ళతో మాట్లాడి ఏ విధంగా డిజైన్ రావాలా, పట్టు చీరలో ఏ విధంగా ఎంత సైజు రావాలి, ఏ కలర్తో రావాలని వాళ్ళతో డిస్కస్ చేయడం జరిగింది. అప్పటి నుంచి మేము దాన్ని చాలా స్వామికి నేస్తున్నామని, సినిమా వాళ్ళు మొదటిసారి మమ్మల్ని సంప్రదించారని మేము చాలా నిష్టగా శంకు చక్రనామాలతో కూడినటువంటి పట్టు చీరను తయారు చేసి మేము సినిమా వాళ్ళకి ఇచ్చాము. అప్పటి నుంచి మేము అనుకుంటున్నాం ఖచ్చితంగా మాకు దైవానుగ్రహము ఉన్నది, నిదానంగా మేము ఏదో మంచి ఉన్నత స్థాయికి వెళ్తామని మేము అప్పటి నుంచి అనుకుంటూ ఉన్నాము.
ఇప్పటి వరకు ఎన్ని అవార్డు తీసుకున్నారు మీరు? ఇప్పటి వరకు మీరు
ఇప్పటి వరకు దాదాపుగా ఆ సాంబా సినిమాకి శంకు చక్రనామాలతో చేసిన అప్పటికి నాకు రెండు వేల ఆరు సంవత్సరం నందు స్టేట్ అవార్డు వచ్చింది చేనేత విభాగంలో. దాని తర్వాత లేపాక్షి టెంపుల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క డిజైన్ను పట్టు చీర మీద తయారు చేసి లేపాక్షి ఉత్సవాల్లో స్థానిక ఎమ్మెల్యే గారు బాలకృష్ణ గారి చేతుల మీదుగా దాన్ని నేను ఆయన ద్వారా దాన్ని నేను ఓపెనింగ్ చేసి ఆయన నుంచి కూడా నేను ప్రశంసా పత్రాన్ని అందుకున్నాను. ఆ తర్వాత రెండు వేల పదిహేడులో ఇస్రో వాళ్ళు నూట నాలుగు ర్యాకెట్లు వదిలారు. దాన్ని నేను ఎంతో ఇన్స్పిరేషన్ గా తీసుకుని ఒక పట్టు చీరనందు నూట నాలుగు ర్యాకెట్లు ఇస్రో సింబల్, ఇండియా సింబల్ వచ్చే విధంగా దాన్ని తయారు చేసి అప్పటి హ్యాండ్లూమ్ మినిస్టర్, కేంద్ర మినిస్టర్ అయినటువంటి స్మృతి ఇరానీ గారు, తర్వాత ఉపరాష్ట్రపతి అయినటువంటి వెంకయ్య గారి వారికి చూ వెంకయ్య నాయుడు గారికి చూపించి వాళ్ళ నుంచి కూడా నేను ప్రశంసా పత్రాన్ని అందుకోవడం జరిగింది. ఈ విధంగా నేను దాని తర్వాత కూడా రెండు వేల ఇరవై సంవత్సరం నందు ఎన్హెచ్డిసి అని సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఎన్హెచ్డిసి పథకం కింద గాంధీ గారి నూట యాభై సంవత్సరం కోసము ఒక కాంపిటీషన్ ఏర్పాటు చేశారు, వీవింగ్ కాంపిటీషన్. అందులో నేను గాంధీ గారి ముఖ చిత్రము, ఉప్పు సత్యాగ్రహము, దండి యాత్ర వచ్చే విధంగా దాన్ని తయారు చేశాను. దానికి నాకు నేషనల్ అవార్డు రెండు వేల ఇరవైలోనే ఇవ్వడం జరిగింది. ఈ విధంగా తర్వాత నేను శ్రీరామకోటి వస్త్రాన్ని కూడా తయారు చేశాను. దానికి అయోధ్య రామ మందిరానికి కట్టిన తర్వాత మేము దాన్ని కానుకగా ఇయ్యాలని నేను ఎంతో నిష్ట నియమ నిష్టలతో దాన్ని తయారు చేసి మందిరానికి అప్పగించాను. ఈ విధంగా నాకు నేషనల్ అవార్డు ఒకటి, తర్వాత స్టేట్ లెవెల్లో రెండు అవార్డులు అందుకున్నాను.
ఇప్పటి వరకు మీరు ఏమేమి తయారు చేసి ఏ ఏ డిజైన్ చేసి ఒకసారి చూపిస్తారా?
మేము ఈ విధంగా మంగళగిరి పానకాల స్వామి బొమ్మ వచ్చే విధంగా దీన్ని తయారు చేశాను.
ఇదే.
దీన్ని మంగళగిరిలో ఉన్నటువంటి కొంతమంది ప్రముఖులు నాకు ఆర్డర్ ఇచ్చి తయారు చేశారు.
ఓకే ఓకే ఓకే
కింద వాళ్ళ పేరు వచ్చేది అట్లా, అంటే వాళ్ళ మాస్టర్ గారు అనుకోండి, వాళ్ళ మాస్టర్ గారు అక్కడ పేరు వచ్చేది అట్లా. ఆ విధంగా వాళ్ళ పేరు, ఈ స్వామి బొమ్మలు, గాలి గోపురం ఇవన్నీ వచ్చేటట్లు నేను దాదాపు ఇటువంటి పీసులు ముప్పై దాకా తయారు చేసి ఇవ్వడం జరిగింది. ఇది అయోధ్యలో రామ మందిరం, నూతన రామ మందిరం నిర్మించినప్పుడు నేను ఒక హిందువుగా చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యాను. అటువంటిది మనకి ధన రూపంలో, వస్తు రూపంలో ప్రజలు చాలా మంది డబ్బులు ఇచ్చారు. కానీ నేను ఏదో ఒకటి కొత్తగా ఇవ్వాలని చెప్పేసి నేను శ్రీరామకోటి పట్టు వస్త్రం అని దీన్ని తయారు చేశాను. ఇందులో అంచులకు రెండు వైపులా శ్రీరామ ఘట్టాలు ఐదు వందల ఘట్టాలు వస్తాయి. దాని తర్వాత జై శ్రీరామ్ అనేటటువంటి అక్షరాలు హిందీలో కావచ్చు, బెంగాల్లో కావచ్చు, ఉర్దూలో కావచ్చు, అస్సామీ భాషలో, ఒరియా భాషలో, ఇట్లా మొత్తం మన దేశంలో ఉన్నటువంటి పదమూడు భాషల్లోనూ జై శ్రీరామ్ అనేటటువంటి పదం వచ్చే విధంగా దీన్ని నేను తయారు చేశాను. ఇది దాదాపుగా నూట ఎనభై అడుగులతో కూడుకున్నటువంటి ఒకటే పట్టు వస్త్రము. పది చీరలకి ఎన్ని ఎంత అయితే పొడవు వస్తుందో అంత పొడవు వచ్చేటట్లు నేను దీన్ని తయారు చేసి తయారు చేసి అయోధ్య రామ మందిరానికి ఇచ్చాను.
ఎంత ఖర్చు ఎంత అయింది ఖర్చు?
నాకు దాదాపుగా ఇది తయారు చేయడానికి ఐదు లక్షల రూపాయల వరకు ఖర్చు అయింది.
అవును. ఇది తయారు చేసి ఎక్కడికి పంప ఎక్కడ పంపించారా మీరు?
అయోధ్య రామ మందిరానికి పంపించాను.
ఓకే. ఎన్ని రోజులు అయింది తయారు చేయడానికి?
ఇది తయారు చేసి నాకు నాలుగు నెలల సమయం పట్టింది.
ఈ తయారు చేయడానికి ఏమేమి వాడారు? సరుకులు కానీ ఏమేమి ఏమేమి
దీన్ని దీన్ని తయారు చేయడానికి నేను మామూలు పట్టు చీరలకు వాడుతున్నట్టు కాకుండా మనకి అయోధ్య మా రామ మందిరానికి ఇవ్వాలి కాబట్టి చాలా భక్తి శ్రద్ధలతో నేసాను. పట్టు దారాన్ని కూడా నేను మామూలు chemical dyes, natural dyes, chemical dyes కాకుండా నేచురల్ డైస్ తో, అంటే పూల నుంచి తర్వాత పండ్ల రసాల నుంచి దాటితో నేను తయారు చేసి దీన్ని ఎంతో నిష్టగా తయారు చేసి నేను రాముల వారికి సమర్పించినాను. ఇది వచ్చేసి ధర్మవరంలోని దిమ్మిల సెంటర్లో హనుమంతుల వారి దేవస్థానం ఉంది. దాంట్లో నేను హనుమంతుడి భక్తులుగా స్వామి వారికి ఒకటి కానుక ఇవ్వాలని అనుకున్నాను. అక్కడ పూజారి వారికి సంప్రదిస్తే మామూలు హనుమంతుల వారి ఫోటో కాకుండా ఆ సువర్చలాదేవితో వివాహం జరుగుతున్నటువంటి, పట్టాభిషేకం జరుగుతున్నటువంటి ఒక పట్టు వస్త్రాన్ని తయారు చేయమన్నారు చేయమన్నారు. దీన్ని నేను ఎంతో నియమనిష్టలతో వారం రోజులు సమయం తీసుకొని నేను తయారు చేసి గుడికి సమర్పిస్తాను.
అంటే ఇది ఏం డిజైన్, ఎప్పుడు తయారు చేశారు?
ఇది రెండు వేల పదిహేడు సంవత్సరం నందు మన ఇస్రో వాళ్ళు దాదాపుగా నూట నాలుగు ర్యాకెట్ని ఒక్కసారిగా అంతరిక్షంలోకి వదిలారు. నేను దాన్ని ఎంతో గర్వంగా ఫీల్ అయ్యి దాన్ని ఇన్స్పిరేషన్ గా తీసుకుని అటువంటి కాన్సెప్ట్ పట్టు చీర మీద తయారు చేసి నా దగ్గర ఉంచుకోవాలా, అది రికార్డు కాబట్టి దాన్ని ఉంచుకోవాలని నేను తయారు చేశాను. ఈ పట్టు చీర నందు నూట నాలుగు ర్యాకెట్లు వస్తూ తర్వాత ఇస్రో వాళ్ళ సింబల్ వచ్చేటట్లు, వాళ్ళ నేమ్ వచ్చేటట్లు, ఇండియా అనే నేమ్ వచ్చేటట్లుగా ధర్మచక్రం వచ్చే విధంగా తయారు చేశాను. దీన్ని నాకు చేయడానికి దాదాపుగా నెల రోజుల వరకు సమయం పట్టింది.